భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోనే itc పిఎస్పిడి పారిశ్రామిక ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు క్యాజువల్ సుమారుగా 5,500 మంది కార్మికులు పనిచేస్తున్నారు. కానీ ఆ కార్మికుల దగ్గర నుంచి esi పేరుతోటి 200 రూపాయల నుండి 250 రూపాయల దాకా నెలకి వారి యొక్క శాలరీలో నుంచి డైరెక్ట్గా ఈఎస్ఐకి కట్ అవుతున్న పరిస్థితి కనపడుతుంది. అంటే కార్మికుల దగ్గర నుంచి 250 రూపాయలు నెలకు వసూలు చేస్తున్న కంపెనీ అట్లనే esi హాస్పిటల్. కానీ ఇక్కడ చూసినప్పుడు హాస్పిటల్ అనేది లేదు. అదే కాకుండా హాస్పిటల్ కూడా సొంతంగా కార్మికులకి లేదు. కనీసానికి esi హాస్పిటల్ నిర్మించి 50 పడకల హాస్పిటల్ని ఖచ్చితంగా హాస్పిటల్ నిర్మించాల్సిన అవసరం ఉంది. కానీ అలాంటిది ఎటువంటిది కూడా బాధ్యత లేకుండా ఇలా itc కానీ esi డాక్టర్లు కానీ ఎవరిస్తున్నారు? ఇవాళ కార్మికుల డబ్బులు మొత్తం కూడా వృధాగా వాళ్ళ జీతాలకి డాక్టర్ పోతుంది. ఇక్కడ టెంపరవరీగా వస్తున్నాడు డాక్టరు, పర్మనెంట్ డాక్టర్ కాదు. ఈ డాక్టరు ఎక్కడో ఖమ్మం నుంచి వారానికి ఒకసారి మంగళవారం వస్తారు. ఒక్కో వారంలో కూడా రాని పరిస్థితి. అన్నిట్లో ఈఎస్ఐలో ఉన్న మందులు కూడా అన్ని రోగాలకు ఒకటే మందు. అంటే జ్వరం వచ్చినా అదే గోళీ, లేకపోతే షుగర్ వ్యాధికి అదే గోళీ, ఇతర జ్వరాలకి ఇతర వాద జబ్బులు ఏదొచ్చినా కూడా అవే మందులు, అందరికీ ఒకే రకంగా మందులు ఇస్తున్న పరిస్థితి. మందులు కూడా సక్రంగా esi హాస్పిటల్లో లేవు. అందువల్ల సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఇక్కడ esi హాస్పిటల్ ఖచ్చితంగా itc మేనేజ్మెంటు కట్టించాలి. ఇవాళ సుమారుగా కార్మికుల దగ్గర నుంచి 600 కోట్ల రూపాయల దాకా వసూలు చేస్తున్న itc కటింగ్ పెట్టింది ఈఎస్ఐకి. అందువల్ల ఆ డబ్బులతోటి హాస్పిటల్ కట్టించాలా, ఫ్యాక్టరీలు నిర్మించుకునే దాంట్లో కానీ, ఫ్యాక్టరీలు అభివృద్ధి చేసుకునే దాంట్లో కానీ, స్థలాలను ఎక్కడున్నా కానీ భూములు కొనుగోలు చేయటం కానీ, లేకపోతే భూములు మరి ఆక్రమించుకునే దాంట్లో కానీ itc ముందుంటుంది. ఈఎస్ఐ హాస్పిటల్కి ఎందుకు స్థలం కేటాయించరు? అంత ప్లేస్ ఉంది ఐటీసీకి. ఆ ప్లేస్లో ఏదో ఒక పక్కన మరి esi హాస్పిటల్ కట్టించి మరి కాంట్రాక్ట్ కార్మికులకి మెరుగైన వైద్యం చేపించాలా. ఏదైనా దెబ్బ తగిలితే హాస్పిటల్ పోతే సరైన మందు లేదు, కట్టేసి నాదులు లేడు. అదే రకంగా హైదరాబాద్ పొమ్మంటారు, వరంగల్ పొమ్మంటారు, లేకపోతే భద్రాచలం పొమ్మంటారు. అక్కడ పోయిన వ్యక్తికి అతనితో పాటు వాళ్ళ కుటుంబంలో ఒక్కరు ఇద్దరు పోతే అక్కడ భోజనాల వసతి కానీ, వారికి అక్కడ ఉండటానికి వసతి కానీ, ఇవన్నిటి కూడా వేల సంఖ్యలో డబ్బులు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఇటే బొమ్మ కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర ఈఎస్ఐకి డబ్బులు కట్ చేస్తారు. అక్కడేమో కార్మికుడికి కార్మికులు పోయిన వాళ్ళకేమో ఇబ్బందులు కలిగించే పరిస్థితి ఉంది. అందువల్ల వెంటనే ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి పెట్టాలి. ఐటీసీలో కాంట్రాక్ట్ కార్మికులకి మరి మెరుగైన వైద్యం అందించాలంటే esi హాస్పిటల్ కట్టించాలని చెప్పి ఇవాళ ఉన్న మన ఖమ్మం జిల్లాలో, మన ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ సందర్భంగానే ఈ ముగ్గురు మంత్రుల ద్వారాగాన esi హాస్పిటల్ని నిర్మాణాన్ని పూర్తి చేయాలని, అదే రకంగా మేనేజ్మెంట్ తోటి చర్చల్లో మాట్లాడి ఆ విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది. అదే రకంగా రికగ్నిషన్ యూనియన్ ఏదైతే ఉందో ఐటీసీలో, ఆ ఐటీసీలో గెలిచిన వ్యక్తులు ఎవరైనా సరే వారు esi హాస్పిటల్ కాంట్రాక్ట్ కార్మికుల తరపున మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఆ కాంట్రాక్ట్ కార్మికులకి esi హాస్పిటల్ కట్టించే బాధ్యత కూడా మరి ఉంది. రికగ్నిషన్ యూనియన్ బాధ్యత వాళ్ళ పైన ఉంది. అది కూడా వాళ్ళు మేనేజ్మెంట్ తోటి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకని ఇవాళ ఐటీసీ బీపీలోకి జాబు చేయడానికి పోవాలన్నా జాబు నుంచి దిగి వచ్చి డ్యూటీ నుంచి దిగి వచ్చేటప్పుడు కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి రోడ్లో. అలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు హాస్పిటల్ తీసుకుపోవాలంటే esi హాస్పిటల్ లేదు, హైదరాబాదా, వరంగల్లా, లేకపోతే ఇంకో పట్టణమా, ఇంకో ప్రాంతానికా తీసుకుపోయే లోపల మనిషి బతికే పరిస్థితి కూడా ఉండలేదు. అందుకే ఇక్కడ డాక్టర్ల యొక్క సహకారాన్ని బాగా మెరుగైన ప్రాంతంగా మెరుగ్గా అందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక డాక్టర్ అనేది సరిపోరు, ఇద్దరు ఉండాలి. అది కూడా పర్మనెంట్గా ఇక్కడ ఈఎస్ఐలోనే ఉండాల్సిన బాధ్యత చేయాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, ఇక్కడ మేనేజ్మెంట్కి కూడా ఉందని కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.